Welcome to my channel. So అందరూ ఎలా ఉన్నారు? మేమైతే సూపర్ ఉన్నామండి. ఇంకా సండే అయింది కదా, ఇవాళ లంచ్ ఏమేమి చేసుకున్నారో కొద్దిగా కామెంట్ చేయండి. లంచ్ అంటే గుర్తుకొచ్చింది, ఈరోజు మా కిచెన్ ఎలా ఉంటుందో చూపించాలనుకుంటున్నాను. కిచెన్ చూద్దాం రండి, ఓకేనా? ఇంకా అందరూ మిస్సెస్ సెలవు, ఇవాళ సెలవు అవ్వడం వల్ల డ్యూటీ లేదు, పడుకున్నారు, రెస్ట్ తీసుకుంటున్నారు. ఇంకా ఇది మా కిచెన్, చాలా చిన్నది అనుకుంది. ఇంక ఇక్కడే వండుకోవడం చేయడం. ఎలా చెత్త చెదారంగా ఉంది చూడండి కిచెన్. కింద స్టోరేజ్, ఇంకా అక్కడ కొద్ది సామాన్లు పెట్టుకుంటాం. ఇక్కడ ఫ్రిడ్జ్ ఉంది చూడండి, బియ్యం ఇందులో స్టోరేజ్ పక్కన ఉంది. ఇంక కిచెన్ అంటే ఎలా ఉంటుందో, అన్ని సామాన్లు ఇక్కడే ఉంటాయి మొత్తం అన్నీ. బియ్యం గియ్యం బట్టలు మేసం ఖాళీ టైంలో కుట్టుతారన్నమాట. ఏం చిన్న చిన్న పిల్లలు చిరిగిపోయినవి అవి కూడా అక్కడే ఉంది. ఇంక ఇవన్నీ పోపులు గీపులు అన్నీ చెత్త చెదారం. ఓకేనండి.